తెలుగు ఇండస్ట్రీలో అనుకోని విషాదం చోటు చేసుకుంది. దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి గుండెపోటుతో కన్నుమూశారు. ఒకప్పుడు మంచి మంచి సినిమాలు తీశారు రవికుమార్ చౌదరి. గోపీచంద్ హీరోగా నటించిన యజ్ఞం సినిమాకు ఈయనే దర్శకుడు. అప్పటి వరకు విలన్గా ఉన్న గోపీచంద్తో ఏఎస్ రవికుమార్ చౌదరి తెరకెక్కించిన యజ్ఞం సినిమా మంచి విజయం సాధించింది. యజ్ఞం తర్వాత వరుసగా హీరోగా సినిమాలు చేస్తూ వస్తున్నాడు గోపి. ఇప్పటి వరకు ఆయనకు ఇదే ఇమేజ్ కంటిన్యూ అయింది. ఆ తర్వాత బాలకృష్ణతో వీరభద్ర అనే సినిమా చేశాడు ఈయన. అది అంతగా ఆడలేదు. ఆ తర్వాత నితిన్ హీరోగా ఆటాడిస్తా, తనీష్ హీరోగా ఏం పిల్లో ఏం పిల్లడో అనే సినిమాలు చేశాడు. అయితే ఈయన కెరియర్ అయిపోయింది అనుకుంటున్న సమయంలో వచ్చిన పిల్లా నువ్వులేని జీవితం మంచి విజయం సాధించింది. ఈ సినిమాతోనే సాయిధరమ్ తేజ్ హీరోగా పరిచయం అయ్యాడు. గీతా ఆర్ట్స్ నిర్మించిన పిల్లా నువ్వులేని జీవితం మంచి విజయం సాధించడంతో సాయిధరమ్ తర్వాత కెరియర్లో బాగా సెట్ అయ్యాడు. ఆ వెంటనే గోపీచంద్ హీరోగా సౌఖ్యం అనే సినిమా చేశాడు రవికుమార్ చౌదరి. కానీ అది డిజాస్టర్ అయింది. ఈ మధ్య రాజ్ తరుణ్ హీరోగా తిరగబడరా స్వామి అనే సినిమా చేశాడు. ఇది కూడా డిజాస్టర్. కొన్ని రోజులుగా ఒంటరిగా ఉండడంతో డిప్రెషన్లో ఉన్నట్లు తెలుస్తోంది. కుటుంబానికి కూడా రవికుమార్ చౌదరి దూరంగానే ఉన్నాడు. దర్శకుడిగా ఆయన చేసిన చివరి సినిమాలు ఫ్లాప్ అవ్వడం, అలాగే ఇండస్ట్రీలో కూడా ఎవరూ దగ్గరకు తీసుకోకపోవడం, ఒంటరితనంతో ఆయన తీవ్ర ఒత్తిడికి లోనైనట్లు అర్థమవుతుంది. దానికి తోడు యూట్యూబ్ ఇంటర్వ్యూలలో ఇండస్ట్రీలో చాలా మంది గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంతో ఆయనకు అవకాశాలు రాకపోగా ఎవరూ దగ్గరకు రానివ్వలేదు అని, అది కూడా ఆయన మరణానికి ఒక కారణమై ఉంటుంది అనుకుంటున్నారు. ఏదేమైనా ఒకప్పుడు బాలకృష్ణ లాంటి మాస్ హీరోతో సినిమా చేసిన రవికుమార్ చౌదరి ఆ తర్వాత కెరియర్ సరిగ్గా ప్లాన్ చేసుకోకుండా డైలమాలో పడిపోయాడు. మధ్యలో మరొక విజయం వచ్చినా దాన్ని కూడా క్యాష్ చేసుకోలేకపోయాడు ఈయన. కొన్నేళ్లుగా ఎవరికీ కనిపించకుండానే ఉన్నాడు. ఇప్పుడు ఉన్నట్టుండి గుండెపోటుతో హఠాన్మరణం చెందాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం.